హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను Swathi. Welcome to Swathi Prasad's blooming kitchen garden. ఈ వీడియోలో పుల్లట్లు చేస్తున్నానండి. ఇవి చేయమని కూడా మన ఛానల్లో కమెంట్ వచ్చిందండి. కమెంట్ చేసినందుకు చాలా thanks. So late చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోతే, మనం ముందుగా పుల్లట్లు కానీ మజ్జిగట్లైనా ఏదైనా సరే ఒకటేనండి. పుల్లట్లు చేసుకోవడానికి బియ్యాన్ని వాటర్లో కాదండి, మజ్జిగలో నానబెట్టుకోవాల్సి ఉంటుంది. సో నేనైతే 3 గ్లాసుల రేషన్ బియ్యాన్ని అయితే తీసుకుంటున్నానండి. రేషన్ బియ్యం అయితేనే మనకి జిగురుగా వచ్చి చాలా బాగా వస్తాయండి అట్లు. సో 3 గ్లాసుల రేషన్ బియ్యాన్ని తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. బాగా 2-3 సార్లు వాష్ చేసుకొని తర్వాత దీంట్లో మనం ఏం వేసుకోవాలనేది చెప్తాను చూడండి. 3 గ్లాసుల బియ్యంలో 1 గ్లాసు పుల్లటి పెరుగునైతే నేను వేస్తున్నానండి. ఒకవేళ మీ దగ్గర పెరుగు లేదు, పుల్ల మజ్జిగ ఉంటే ఈ ప్లేస్లో 2 గ్లాసుల పుల్ల మజ్జిగను వేసుకోవచ్చండి. వేసుకొని 1 గ్లాసు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. సో నేనైతే 1 గ్లాస్ పెరుగుని గ్లాసున్నర వాటర్ని యాడ్ చేశాను. వాటర్ బియ్యం మునిగే వరకు వేసుకుంటే సరిపోతుంది. అంటే 1 గ్లాసున్నర నుంచి 2 గ్లాసుల వరకు పడతాయి అంతేనండి. సో వాటర్ వేసుకున్న తర్వాత దీంట్లో నేను 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల శనగపప్పును వేశాను. దానివల్ల మంచి కలర్ వస్తుందండి అట్టుకి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతుల్ని యాడ్ చేశాను. మెంతులు వేసుకోవడం వల్ల అట్టు స్మూత్గా మెత్తగా రావడానికి యూజ్ అవుతుంది. తర్వాత ఈ రెండు వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 6 to 7 hours వరకు పక్కన పెట్టేసుకోవాలండి. 7 అవర్స్ అయిన తర్వాత మెంతులు మొత్తం బియ్యము శనగపప్పు అన్నీ బాగా నాని ఉంటాయి. నానిన తర్వాత చాలా స్మూత్గా నేను చూపిస్తున్నట్టుగా చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ కాకుండా గ్రైండర్లో వేసుకుంటే ఇంకా బెటర్ అండి. ఇంకా గ్రైండర్లో అయితే ఇంకా మెత్తగా నలుగుతుంది. దీంట్లో మనం నానబెట్టేటప్పుడు మజ్జిగ వేసాం కదండి, ఆ మజ్జిగతోనే బియ్యాన్ని మిక్సీ పట్టుకోండి. వేరేగా వాటర్ ఏం అవసరం లేదు. లాస్ట్లో మనకి కన్సిస్టెన్సీ చూసుకొని వాటర్ కావాలంటే వేసుకోవచ్చు. పలచగా అవ్వద్దండి, దోసల పిండి అంత పలచగా అయితే ఇది అవ్వకూడదు. సో మెత్తగా మనం మిక్సీ పట్టుకుంటేనే మనకు అట్లు కూడా చాలా మెత్తగా వస్తాయండి. ఈ పుల్లట్లు వేసుకోవడానికి దోసల పిండిలా పలచగా అయితే ఉండొద్దు, గుర్తుపెట్టుకోండి. నీళ్ళు అయితే పోయొద్దు. మనం వేసిన మజ్జిగ ఇంకా కొంచెం మిగిలిందండి, అందుకని కొంచెం సాల్ట్ వేసేసి ఆ మజ్జిగను కూడా ఇందులో వేసి కలిపేసుకుంటున్నాను. మనం వేసిన మజ్జిగ అయితే వేసుకుంటే పలచగా అయితే ఏం అవ్వదు, కానీ కన్సిస్టెన్సీ దోసల పిండి అంత పలచగా అయితే ఉండకూడదు, అది మాత్రం మైండ్లో ఉంచుకోండి. నెక్స్ట్ ఇది ఫర్మెంట్ అయిన తర్వాత ఇంకా కొంచెం చిక్కబడుతుందండి. అప్పుడు మనం చూసుకుని కావాలంటే వాటర్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే పలచగా ఉంది కదండి, రేపటికి ఇంకొంచెం చిక్కబడుతుంది. ఇప్పుడైతే సాల్ట్ వేసుకున్న తర్వాత బాగా కలిపేసి మూత పెట్టేసి పక్కకు ఉంచేసుకుందాం. ఒక నైట్ అంతా ఫర్మెంట్ అవనిద్దామండి. దీన్ని రాత్రంతా పులవనిస్తేనే పుల్లట్లు టేస్టీగా వస్తాయండి. లేకపోతే ఇప్పటికిప్పుడు వేసుకుంటే చాలా గట్టిగా వచ్చేస్తాయి అట్లు. సో రాత్రంతా పులవనిద్దాం, మూత పెట్టి పక్కకు ఉంచేసుకుందాము.
12 అవర్స్ అయిందండి ఇప్పటికీ. 12 అవర్స్ తర్వాత బాగా ఫర్మెంట్ అయితే అవ్వలేదు, ఎందుకంటే ఇది చలికాలం కదండి, కొద్దిగా లైట్గా పులిసిందంతే. చూస్తున్నారు కదా, మామూలుగా వేసవకాలం అయితే గిన్నె పై వరకు వచ్చేసి పొంగిపోయినట్టు అయిపోయేదండి. చలికాలం కాబట్టి లైట్గానే పులిసింది, అయినా పర్వాలేదు. మనం 12 అవర్స్ వదిలేసాం కదా, చాలండి. ఇప్పుడు చూడండి, నిన్నటి దాని మీద ఇంకొంచెం చిక్కబడింది పిండి. అలా ఉంటే సరిపోతుందండి, ఇంకా అసలు అందులో వాటర్ అయితే యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడైతే మనం మూకుడు పెట్టుకొని పుల్లట్లు వేసేసుకుందాము. ఇలా ఒక మూకిడిలో ఫస్ట్ అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి అట్లకి. వేసుకున్న తర్వాత 2 గరిటెల పిండిని వేసుకుని మూత పెట్టేసుకోవాలండి. పుల్లట్లకి మూత పెట్టుకుని కాల్చుకుంటేనే అట్టు బాగా కాలుతుందండి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి చూస్తే చూడండి, ఇలా చిల్లులు చిల్లులుగా వచ్చింది అంటే బాగానే ఫర్మెంట్ అయింది అని అర్థం. మనం అవ్వలేదు అనుకున్నాం కానీ పర్వాలేదు, బాగానే ఫర్మెంట్ అయిందండి, బాగానే పులిసింది. తర్వాత దీన్ని ఇంకొక సైడ్కి రివర్స్ తిప్పుకుందాము. అట్టును తిరిగేసుకుందాం. తిరిగేసుకున్నాక చూసారా కలర్ బాగా వచ్చింది. మనం శనగపప్పు వేసాం కదండి, దానివల్లే మంచి కలర్ వచ్చింది అట్టుకి. తర్వాత వెనక్కి తిప్పిన తర్వాత కూడా కొంచెం ఆయిల్ వేసుకుంటే వెనక సైడ్ కూడా బాగా కాలుతుంది. వెనక 2 సైడ్స్ కూడా కాలిపోయిన తర్వాత తీసేసుకుందాము. ఇంకొక అట్టును కూడా అదే విధంగా వేస్తున్నానండి. ఈ అట్లు వేసుకున్నప్పుడు ప్రతి అట్టుకి ఫస్ట్ వేసే ముందు కొంచెం ఆయిల్ వేసుకుని అట్టు వేసుకోవాలండి. తర్వాత తిరిగేసిన తర్వాత కూడా కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఈ అట్లు మూగిట్లోనే కాదండి, పెనం పైన కూడా వేసుకోవచ్చు. పెనం మీద కూడా ఎలా వేసుకోవాలో మీకు చూపిస్తానండి. ఈ అట్టును కూడా మనం తిరగేసేసుకుందాం. 2 సైడ్స్ కాల్ చేసుకుని తీసేసుకుందాము. ఇప్పుడు పెనం మీద కొంచెం ఆయిల్ వేసుకుని పెనం హీట్ ఎక్కిన తర్వాత 2 గరిటెల పిండిని వేసుకుని మనం ఎక్కువగా స్ప్రెడ్ చేయకూడదండి, దోశలాగా జస్ట్ అలా ఒక్కసారి రౌండ్గా అనేసి మూత పెట్టేసుకోవాలి. సేమ్ మనం మూకిట్లో ఎలాగైతే కాల్చుకున్నామో సేమ్ అదే విధంగా మూత పెట్టి కాల్చుకోవాలండి. చూడండి ఎంత బాగా హోల్స్ వచ్చినాయో అట్టుకి. ఇలా హోల్స్ వస్తున్నాయి అంటే అట్టు స్పాంజీగా వస్తుందని అర్థం. అలా రావడానికి 2 కారణాలండి. ఒకటి బాగా ఫర్మెంట్ అవ్వడము, ఇంకొకటి మనం అట్లు పిండి రుబ్బుకునేటప్పుడు మెత్తగా రుబ్బుకోవడం అండి. చాలా మెత్తగా రుబ్బుకోవడం వల్ల అట్టు స్పాంజీగా వస్తుంది. అంతేనండి, పుల్లట్లు మనకి రెడీ అయిపోయినట్టే. దీంట్లోకి ఏ చట్నీ అయినా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ నేను ఏం రెసిపీ చేయను నాకు కమెంట్ చేయండి. అట్లు వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్స్లోకి సర్వ్ చేసేసుకుందాము. దీంట్లో నేనైతే బెల్లం టమాటా పచ్చడి వేసుకొని తింటున్నామండి మేము. బెల్లం టమాటా పచ్చడితో ఈ అట్లు చాలా బాగుంటాయి, ఏ చట్నీతో అయినా కూడా బాగుంటాయండి.
అట్టు చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో, చాలా స్పాంజీగా వచ్చాయండి అట్లయితే. ఈ అట్లు వేడిగా ఉన్నప్పుడు తింటేనే బాగుంటుందండి, కొంచెం చల్లగా అయితే బిగిసినట్టు అవుతాయి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడైతే పుల్లట్లుని టేస్ట్ చేద్దాము. పుల్లట్లు విత్ బెల్లం టమాటో పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. బాయ్.